సవాల్ ఇస్తున్నట్టే pawankalyan కూడా దీక్ష తర్వాత ప్రెస్ మీట్ లో చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, సనాతన ధర్మాన్ని కాపాడడానికి అవసరమైతే నేను ప్రాణాన్ని కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నా, సనాతన ధర్మాన్ని ఎక్కడ సనాతన ధర్మానికి ఇబ్బంది వచ్చినా మొట్టమొదటిగా ఉండేది నేనని ఆయన చెప్తా ఉన్నాడు. దాన్ని సమర్థిస్తూనే మన TELANGANA రాష్ట్రం నుంచి కూడా రాజాసింగ్ అనేటువంటి ఎమ్మెల్యే సనాతన ధర్మం జోలికి వస్తే వదిలిపెట్టేది లేదని, ఇంకా అంతకంటే పరుష పదజాలం వాడి జగన్మోహన్ రెడ్డి మీద కూడా కొన్ని ఆయన వ్యాఖ్యలు చేశాడు. మీరేమో ద్రవిడ సిద్ధాంతం అని మీరు ప్రచారంలో పెడుతున్నారు, సనాతన ధర్మం ప్రజలకు వ్యతిరేకమని చెప్తున్నారు. ఇదే ద్రవిడ నేల మీద లేకపోతే ఇదే దక్షిణ భారతదేశంలో ఉండి అత్యధికంగా రాజకీయాల్లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇట్లా మాట్లాడుతున్నారు. దీన్ని ఎట్లా ఎదుర్కోకూడదు?
రాజాసింగ్ అంటాడు అసలు ఉత్తరాది ఇక్కడ కాదు. రాజాసింగ్ ఇక్కడ గెలిపించడం అంటే ఉత్తరాదిని గెలిపించడమే. అసలు ఈ రాజాసింగ్ నాన్ లోకల్, ఉత్తరాది కమ్యూనల్ విధానాలు ఉన్నాయి. ఇలా దక్షిణాదిలో 400 సంవత్సరాలు ఇక్కడున్న ఎవరైతే నిజాములు ఉన్నారో వాళ్ళు సెక్యులర్, వాళ్ళు దక్షిణాది దక్కన్ సిద్ధాంతాన్ని కాపాడిన వాళ్ళు. ఇవాళ మీరు కమ్యూనల్, ఇద్దరు కమ్యూనల్, ఎంఐఎం కమ్యూనలే, bjp కమ్యూనలే, వాళ్ళిద్దరు ఉత్తరాదులే. ఇవాళ ఈ మీ ఉత్తరాది ఆధిపత్యాన్ని తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో గడ్డ మీద, ముఖ్యంగా తెలుగు నేల మీద, తెలుగు నేల ఒకప్పుడు పెరియార్కు స్ఫూర్తినిచ్చిన నేల, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన నేల. అందుకే ఇలా కమ్ములు అక్కడ అధికారంలోకి వచ్చారు. అందుకే బ్రాహ్మణిజాన్ని వ్యతిరేకంగా కొట్లాడింది కాబట్టి రెడ్డోళ్ళు అక్కడ అధికారంలోకి వచ్చారు. ఇలా బీసీలు కూడా అధికారంలోకి రావాల్సి ఉండే, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా కొట్లాడంలో వాళ్ళు ముందంజలో లేరు కాబట్టి బీసీలు రాలేకపోయారు. pawankalyan కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే pawankalyan బహుజనవాదాన్ని నెత్తి నెత్తుకున్న మన మాయావతి దగ్గర పోయిండు, నేను అమ్మాని కాలు మొక్కుతాను, బహుజనవాదానికి కర్త అన్నాడు. మరి వాళ్ళ ఏమైంది నీ బహుజనవాదం? ఏమైంది? మాయావతి మా కమ్యూనిస్ట్ పార్టీలతో పోయి నేను చెగువేరు అన్నావు కదా, ఏమైంది నీ చెగువేరు విధానం?
మీరు అన్నట్టు ఆయన bjp బీఎస్పీతో కలిసిండు, మీరు అన్నట్టు ఆయన కమ్యూనిస్ట్తో పార్టీ నేను కమ్యూనిస్ట్ అన్నాడు, బీఎస్పీతో జతగట్టి నేను అంబేద్కరిస్ట్ అన్నాడు, దళితవాదిని అన్నాడు. ఇవాళ మళ్ళీ అంతిమంగా మీరు అన్నట్టు మీ భాషలో చెప్పాలంటే ఉత్తరాది పార్టీ, లేదంటే మీ భాషలో చెప్పాలంటే సనాతన ధర్మ పార్టీలోకి ఆయన సంబంధాలు పెట్టుకున్నాడు. దీని వెనకాల అంతర్యం ఏంటంటారు? అంటే ఏం ఆశించుకున్నాడా, ఏం జరిగిందంట?
ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు. ముఖ్యమంత్రి కావడానికి సనాతన వాళ్ళ కాలు మొక్కితే ముఖ్యమంత్రి కాడు, ప్రజల కాలు మొక్కితే ముఖ్యమంత్రి అవుతాడు, ప్రజల సమస్య తీరితే ముఖ్యమంత్రి అవుతాడు. గుడి మెట్లు ముక్తే లేకపోతే ఇలా అంతా ఇప్పుడు అయోధ్య రాముని దగ్గర పోయి పెద్ద గుడి కట్టింది, అక్కడ స్వయంగా ఎంపీలు ఓడిపోయారు, ఎమ్మెల్యేలు ఓడిపోయారు అక్కడ. అర్థమైందా? అయోధ్యలోనే గెలవని వాళ్ళు ఇవాళ ఈ సనాతన ధర్మం అక్కడే ఓడిపోయింది, ఇక్కడేం గెలుస్తుంది? ఈడేం గెలుస్తుంది? ఈడేం సెక్యులర్ ప్రాంతంలో ఎట్లా గెలుస్తుంది? నువ్వు గుడి మెట్లు కడిగితే, తిరుపతి గుడి మెట్లు కడిగితే నీకు ఏమన్నా తిరుపతి గుడి మెట్లు కడిగితే మాత్రం నీకు ముఖ్యమంత్రి అవుతావా? అదంతా ఉట్టి శుద్ధ అబద్ధం. ప్రజల్ని డైవర్ట్ చేయడం, ప్రజలకు ఇచ్చిన హామీలను మీరు అమలు చేయకుండా ఇవాళ tirupathiladdu రూపంలో ప్రభుత్వం నీ చేతిలో ఉంది. సిఐడి ఎంక్వైరీ చేసుకొని సిట్ వేసినావు కదా, సిట్ దర్యాప్తు చేయి.
నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, నీ హయాంలోనే కదా లడ్డు నాణ్యత లేకుండా పోయింది, నీ హయాంలోనే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అధికారికంగా 5 సార్లు పోయింది. మరి అప్పుడు డిక్లరేషన్ మీరు అడగలేదు ఎందుకు? మరి అప్పుడు ఎందుకు అడగలేదు మీరు డిక్లరేషన్? ఆయన క్రైస్తవుడు, అప్పుడు క్రైస్తవుడే కదా, ఇప్పుడే కాదు కదా క్రైస్తవుడు, ఆయన అప్పుడు కూడా క్రైస్తవుడే కదా. అప్పుడు డిక్లరేషన్ ఎందుకు అడగలేదు మీరు? మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు, నువ్వు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి నువ్వు క్రైస్తవుని, నువ్వు డిక్లరేషన్ ఇవ్వకుండా లోపలికి పోతాని చెప్పి నువ్వు ఎందుకు అడగలేదు? అంటే చిల్లర రాజకీయాలు చేయడానికి ఇవాళ ఏంటంటే ఆయన అధికారంలో లేడు కాబట్టి, నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి ఇవాళ ఇష్టారాజ్యంగా అక్కడ కేంద్రం నీ చెప్పు చేతిలో ఉన్నావు కాబట్టి ఇవాళ కేంద్రం నువ్వు కలిసి జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు అని, జగన్మోహన్ రెడ్డి ఇవాళ క్రైస్తవుడు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి అగ్రకులప్పుడు కాదా? అగ్రకులప్పుడు కాదా? అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే అగ్రకులప్పుడు చంద్రబాబుకి ఏం తేడా? మా దళితులకి ఏం తేడా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి సరైన ఊకులు ఎక్కుతాడు కదా, మరి దళితుల నా పరిస్థితి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి నా పరిస్థితి ఎట్లుందంటే నేను అంటున్నా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి నీ పరిస్థితి, మా దళితుల పరిస్థితి నీ హయాంలో గట్టినే ఉన్నది, చంద్రబాబు హయాంలో గట్టినే ఉన్నది. ఇంకా రేపు ఈయన వస్తే, ఇంకా ఈ sanatanadarma రక్షకులు వస్తే ఇంకా దళితంగా ఉంటుంది. మరి
pawankalyan ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తమిళనాడుకు చెందినటువంటి ఒక సినీ హీరో కార్తిక్ అనే ఆయన, తర్వాత తెలుగు సినీ నటుడైనటువంటి జయప్రకాష్ మన ప్రకాష్ రాజ్, ఇద్దరు కూడా మీరు ఆరోపణ చేసినట్టే ఆరోపణ చేసింది. అధికారంలో మీరు ఉన్నారు, మరి ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి ఉన్నారు. దీనికి రాద్ధాంతం చేయడం, ప్రెస్ మీట్ పెట్టడం, రాజకీయం చేయడం కంటే దాని మీద విచారణ చేసి ఏం జరిగిందో బయటకు తెస్తే బాగుంటుందని వాళ్ళు మాట్లాడారు. వాళ్ళ మీద ప్రతిదాడి చేస్తున్నాయి bjp అండ్ rss. ఇవాళ మీరు అదే అంతకంటే ఘాటుగా మీరు మాట్లాడుతున్నారు. అధికారంలో ఉండి విచారణ చేయాలని చెప్పినటువంటి వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి పద్ధతి మీకు చూస్తే, మీలాంటి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద నోటు మోగించే పద్ధతి చూస్తే మీకేమర్థం?
ఇవాళ చాతగాని ప్రభుత్వంగా అర్థమవుతుంది. ఇప్పుడు నీ చేతిలో అధికారం ఉంది, నీ కూటమి కేంద్రంలో అధికారం ఉంది. నువ్వు ఆయన సిబిఐ ఎంక్వైరీ చేయమనండి, నువ్వు సిఐడి ఎంక్వైరీ చేయి, నువ్వు సిట్ దర్యాప్తు చేస్తున్నావు, ఆయన అక్కడ సిబిఐ కూడా దర్యాప్తు చేస్తుంది. మీ ఇద్దరు కేంద్రంలో ఆయన ఉన్నాడు, రాష్ట్రంలో మీరున్నారు, ఇద్దరు ఉన్నారు కదా. మీరే మీ చేతిలో అధికారం పెట్టుకొని ఇంకోళ్ళ మీద అధికారం లేదని మీద నువ్వు ప్రచారం చేస్తే ఎట్లా? ఇప్పుడు ఆయన అపవిత్రం చేసిందని అంటున్నావు కదా, నువ్వు సిట్టు దర్యాప్తు చేసేసి ఆయన దమ్ముంటే ప్రూవ్ చేయను, ప్రూవ్ చేయి. అధికారం నీ చేతిలో ఉంది, ఆయన కేంద్రంలో మీ కూటమి అధికారంలో ఉంది, నువ్వే కీలకంగా ఉన్నావు అందులో. సిబిఐ ఎంక్వైరీ ఆయన వేస్తాడు, సిట్ ఎంక్వైరీ నువ్వేస్తావు, సిఐడి ఎంక్వైరీ నువ్వేస్తావు. ఇద్దరు కలిసి తేల్చండి, న్యాయ వ్యవస్థ కూడా పెట్టండి. ఎస్ జగన్మోహన్ రెడ్డి టెండర్లో వేసాడు, అవకతవకలు పాల్పడినాడు, అపవిత్రత చేశాడు, ఆయన శిక్షించండి.
అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత ఆయన ఉత్తరం రాశారు కేంద్ర ప్రభుత్వానికి, సిబిఐ ఎంక్వైరీ చేయించండి, రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్టు విచారణ మీద నాకు నమ్మకం లేదు, కాబట్టి నిజాలు ఏదన్నా మీకు తేల్చండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి ఉత్తరం ఒకవైపు. మరొక వైపు నేనే తిరుమలకు వచ్చి ప్రమాణం చేస్తాను, నేను ఏ కల్తీకి పాల్పడలేదనేటువంటిది ఆయన కార్యక్రమం తీసుకున్నాను. దాన్ని వ్యతిరేకిస్తూ సనాతన ధర్మవాదులు అనండి, లేకపోతే bjp అనండి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం అనండి, అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ అభ్యంతరంలో ప్రధానంగా వారు మాట్లాడుతుంది ఏంటంటే, ఒకటి అన్యమతస్తులకు తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినాడు డిక్లరేషన్ చేయాలని, మరొక వైపు అంతకంటే ఒక అడుగు ముందుకేసి తెలుగుదేశం శ్రేణులు లేదా వాళ్ళ అధికార ప్రతినిధి మాట్లాడిన మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి రాజకీయం కోసం నటిస్తున్నాడు, ఆయన క్రైస్తవుడైనా పదవి కోసం అబద్ధం ఆడి హిందువులని చెప్తున్నాడు. నిజంగా ఒకవేళ ఆయన ఏ మతమో తేలాలంటే ఆయన సతీమణి అయినటువంటి భారతమ్మని తీసుకొని తిరుపతికి వచ్చి దండం పెట్టుకోవాలను లేకపోతే పూజ చేయాలని వాళ్ళు చెప్తా ఉన్నారు. భార్యను ఈ ఇందులోకి లాగడం ఏంటి? ఒక వ్యక్తి ఆయన నేను హిందువులని చెప్తున్నప్పటికీ డిక్లరేషన్ అడగడం ఏంటి? దీన్ని ఎట్లా అర్థం చేస్తారు?
నేను ఒకటి అడుగుతున్నా ఈ సందర్భంగా, ఇప్పుడు ఆయన అధికారికంగా 5 సార్లు వెళ్ళాడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించాడు. నిజంగా క్రైస్తవుడు మీ సనాతన ఈ ధర్మ సంస్థలను ఏం చేసినాయి అక్కడ? ఇప్పుడు అదే ఆయన చిదానంద స్వామి, సచ్చిదానంద స్వామి ఒక స్వామి ఉన్నాడు అక్కడ. ఆయనకి పెద్ద ఎత్తున పూజలు చేశాడు. మరి అప్పుడెందుకు మీరు వ్యతిరేకించలేదు? ఆయన కూడా ఇక్కడ మన కేసీఆర్ గారు చేసినట్టు ఇది చేసాడు యజ్ఞం, ప్రమాణమైన యజ్ఞం చేశాడు కదా. మరి అప్పుడు మీరు ఎందుకు వ్యతిరేకించలేదు? నువ్వు క్రైస్తవులు పైన పెట్టలేక మేము చెప్తాను అని ఎందుకని అనలేదు? నువ్వు క్రైస్తవుడు, నువ్వు ముఖ్యమంత్రి నీ స్థానంలో పోయినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి అప్పుడు ఎందుకు అడగలేదు? అంటే అప్పుడు ఆయన అధికారంలో ఉన్నాడని ఆయన భయపడి, అరే ఒక సనాతన ధర్మవాదులు మీరు ఎట్లా భయపడతారండి? ఒక ధర్మకర్తలు మీరు ఎట్లా భయపడతారు? ఒక అధికారంలో ఉన్నాడికి ఎట్లా భయపడతారు? మీరు నిజంగా ధార్మిక సంస్థల్ని మీరే ధార్మికంగా మీరు మీ సనాతన ధర్మాన్ని మీరు పరిరక్షకులైతే మీరు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఒక ముఖ్యమంత్రి కదా, దేశ ప్రధానమంత్రి మీ చేతిలో ఉన్నాడు కదా, మీరు ఎట్లా భయపడ్డారు? మీరు ఎందుకు భయపడ్డారు? ఇదంతా రాజకీయ డ్రామా, రాజకీయాల కోసం ఆడుతున్న డ్రామా ఇది.
కాన్స్టిట్యూషన్ వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, భర్త ఒక మత విశ్వాసం కలిగి ఉంటే భార్య కూడా అదే మత విశ్వాసం కలిగి ఉండాలని ఏమైనా ఉందా, లేకపోతే వేరే ఉండొచ్చా?
ఏం లేదు, ఏది
వారు మాట్లాడుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి హిందూ అని నిరూపించుకోవాలంటే వాళ్ళ భార్య అయినటువంటి భారతిని కూడా గుడికి తీసుకురావాలని వాళ్ళు అడుగుతున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి హిందూ ఎందుకు అన్నాడు? ఆయన క్రైస్తవుడే, హిందూ ఎందుకు కదా? హిందూ ఎట్లయితాడు? ఆయన చెప్పి నేను ఇంట్లో బైబిల్ చదువుకుంటా, నాకు ఇంటికి పరిమితం, నేను బయటికి వస్తే హిందూ మతాన్ని గౌరవిస్తా, సిక్కు మతాన్ని గౌరవిస్తా, అన్ని మతాలు నాకు సమానమే, బట్ నేను క్రైస్తవుని అని స్పష్టంగా చెప్పిండు. ఆయన బైబిల్ చదువుకుంటా ఇంట్లోనే అన్నాడు. నా భార్య చర్చికి పోతున్నాడు, నేను మా కుటుంబ సభ్యుల తల్లి పోతున్నాడు, నేను పోతా అన్నాడు, నేను పోను అన్నా, పోలేదన్నాడా?
ఇక్కడే వాళ్ళ అసలు సమస్య ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి, ఆయనకు హిందూ మతం మీద విశ్వాసం లేదు కాబట్టి, హిందూ మతానికి వ్యతిరేకి కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డును కల్తీ చేయించడం అనేది వాళ్ళ ఆరోపణ.
నేనేమంటున్నా, దర్యాప్తు సంస్థలు మీ చేతిలో ఉన్నాయి, అధికారం మీ చేతిలో ఉన్నది. ఒకవేళ అట్లా ఆయన చేస్తే ఆయన శిక్షించండి. ఒకవేళ ఆలయ ప్రతిష్ట దెబ్బతింటే, ఆలయ నియమాలకు విరుద్ధంగా వ్యవహరిస్తే, ఆలయము ఆ పవిత్రతను దెబ్బతీస్తే ఖచ్చితంగా ఆయన మీద చర్య తీసుకునే అధికారం ఇప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వంగా మీకుంది, కేంద్ర ప్రభుత్వంగా bjp ఉంది. మీ కూటమిలో భాగస్వాములే కదా ఆయన, చేయండి.